ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ 3వ అధ్యాయం 7వ వచనము. యెహోషువ 3వ అధ్యాయం 7వ వచనం వాక్యం ఇలా ఉంది: నేడు వారి కనుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుదును అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మన జీవితంలో మనలను ఘనపరచడానికి ఒక సమయాన్ని నిర్ణయించుకున్నాడు. మన విధేయత, మన విశ్వాసం, మన వినయం ఇవన్నీ ఆయన దృష్టిలో ఉన్నప్పుడు ఆయన సమయంలో మనలను ప్రజల ఎదుట ఘనపరుస్తాడు. ఈ వాక్యము యెహోషువకు దేవుడు చెప్పిన మాట. మోషే మరణించిన తర్వాత యెహోషువకు దేవుడు నాయకత్వ బాధ్యతను ఇచ్చాడు. అతడు ఇశ్రాయేలు ప్రజలను యొర్దాను నది దాటించి వాగ్దాన భూమిలోకి తీసుకెళ్ళాలి. అప్పుడు దేవుడు అన్నాడు, నేడు వారి కనులెదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుదును అని. అంటే దేవుడు ప్రజల ముందు యెహోషువను ఘనపరచబోతున్నాడు. మోషేను ఎలా ఉపయోగించుకున్నాడో అలాగే యెహోషువను మహిమపరచబోతున్నాడు. దేవుడు యెహోషువ ద్వారా యొర్దాను నీటిని ఆపాడు. దేవుని మందసమును మోయువారు మందసంతో నీటిలో అడుగుపెట్టిన వెంటనే నది ఆగిపోయింది. ప్రజలు పొడి నేలపై దాటారు. అప్పుడు ప్రజలు యెహోషువ దేవుని చేత నియమింపబడిన నాయకుడని గుర్తించారు. దేవుడు తన మాటను నెరవేర్చాడు. యెహోషువను గొప్ప చేశాడు. దేవుడు ఎప్పుడూ తన సంతానాన్ని సిగ్గుపడనీయడు. తగిన సమయంలో వారిని ఘనపరుస్తాడు, వారిని హెచ్చిస్తాడు. ఈ వాక్యానికి ఇంకొక ఉదాహరణ మొర్దెకై. మొర్దెకై ఎస్తేరు రాణి యొక్క మావయ్య. ఆయన ఒక న్యాయమైన దైవభక్తుడైన యూదుడు. రాజైన అహష్వేరోషు రాజ్యంలో హామాను అనే మంత్రి చాలా గర్విష్ఠుడు. అందరూ తన ముందు నమస్కారం చేయాలని కోరుకునేవాడు. కానీ మొర్దెకై మాత్రం దేవునికి తప్ప మరెవరికి నమస్కారం చేయకూడదని చెప్పి అతని ముందు నమస్కారం చేయలేదు. దాంతో హామాను చాలా కోపంగా మారి మొర్దెకైని చంపాలని మాత్రమే కాదు, యూదులందరినీ నాశనం చేయాలని కుట్ర వేశాడు. అతను రాజును మోసగించి ఆజ్ఞ రాయించాడు. తన ఇంటికి ముందు 50 ముక్కలు ఎత్తైన ఉరికొయ్యను సిద్ధం చేయించాడు. రేపు మొర్దెకైని దీనిపై వేలాడదీస్తానని అనుకున్నాడు. కానీ ఆ రాత్రి దేవుడు రాజును నిద్రపోనీయలేదు. అప్పుడు రాజు అహష్వేరోషు తన రాజు చరిత్రల పుస్తకమును చదివించాడు. అందులో మొర్దెకై ఒకప్పుడు రాజును చంపే కుట్రను ఆపిన సంగతి గుర్తు వచ్చింది. రాజు వెంటనే హామానునే పిలిపించి అడిగాడు, రాజు గౌరవించదలిచిన మనిషికి ఏం చేయాలి అని. హామాను అనుకున్నాడు, రాజు నన్నే గౌరవించబోతున్నాడు అని. కానీ చివరికి రాజు చెప్పాడు, అయితే మొర్దెకైను రాజు వస్త్రంతో రాజు గుర్రంపై నగరమంతా తిప్పుతూ గౌరవించు అని. హామాను సిగ్గుపడి అవమానంతో మొర్దెకైను గౌరవించాల్సి వచ్చింది. అంతలో ఎస్తేరు రాణి విందులో హామాను యొక్క దురాలోచనను వెలుగులోకి తెచ్చింది. చివరికి హామాని మొర్దెకై కోసం సిద్ధం చేసిన ఉరికొయ్యపై వేలాడబడ్డాడు. ఇదే దేవుని కార్యం. తన సమయంలో తను ఎన్నుకున్న వారిని గొప్ప చేస్తాడు. మొర్దెకై వినయంగా, నిశ్శబ్దంగా దేవునిపై విశ్వాసం ఉంచాడు. దేవుడు తన జీవితంలో ఆశ్చర్యకార్యమైన కార్యములను చేసి అతనిని మంత్రిగా చేశాడు. కాబట్టి ఈరోజు మనం ఎలా ఉన్నాం? వినయంగా, విశ్వాసంగా ఉంటే దేవుడు తగిన సమయంలో మనల్ని కూడా హెచ్చిస్తాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మనం మన గౌరవం కోసం కాకుండా దేవుని సమయం కోసం నమ్మకంగా ఎదురు చూడాలి. రెండోదిగా, ఇతరులు మనల్ని తక్కువగా చేసినా దేవుడు మీ విలువను ఎన్నటికీ తగ్గించడు. మూడోదిగా, వినయంగా, విశ్వాసంగా, విధేయంగా ఉండాలి.
నాలుగోదిగా, మనకు కావాల్సింది ఆయన దృష్టిలో స్థిరంగా నిలబడడం అంతే. మిగతావన్నీ ఆయనే చూసుకుంటాడు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. యెహోషువను మొర్దెకైను నీవు నీ సమయంలో హెచ్చించావు. మా జీవితంలోనూ నీ సమయంలో మమ్మల్ని గొప్ప చేయము ప్రభువా. మా విశ్వాసం తగ్గిపోకుండా కాపాడము. మేము నీ మార్గంలో నడుస్తూ నీ చిత్తానుసారం ఉండడానికి సహాయం చేయము ప్రభువా. మా గౌరవం కోసం కాకుండా నీ నామం మహిమ పడేందుకు మమ్మల్ని ఉపయోగించుకోమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.